రోజా గారు మీకు కొంచెమైనా సిగ్గుందా అంటూ ఒక యాంకర్ కొడతారా అంటూ లైవ్లో నిప్పులు చెరిగిందట రష్మి. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి మంత్రి రోజా యాంకర్ విషయంలో చేసుకోవడానికి గల కారణం ఏంటి అనేది మాత్రం అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ బుల్లితెరలో మంత్రి రోజా జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ నేపథ్యంలో మంత్రి రోజా అందరితో చాలా క్లోజ్గా ఉంటుంది. అటు రష్మి, ఇటు సుధీర్, రామ్ ప్రసాద్, భాస్కర్ టీమ్ లీడర్స్తో, యాంకర్స్తో చాలా క్లోజ్గా ఉంటుంది మంత్రి రోజా. తనపై కూడా స్కిట్లు వేస్తూనే ఉంటారు మరి టీమ్ లీడర్స్. ఈ నేపథ్యంలో మంత్రి రోజాకు నచ్చని స్కిట్ మరి తనపై వేయడంతో చాలా రియాక్ట్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. రియాక్ట్ అవ్వడమే కాదు, స్టేజ్ పైన ఉన్న యాంకర్పై కూడా చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ యాంకర్ను కొట్టింది రోజా అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ఎన్నో పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. ఈ విషయాల్లో ఎలాంటి క్లారిటీ లేదు కానీ ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక తోటి యాంకర్గా రష్మి కూడా మరి రోజాపై మండిపడుతున్నట్లుగా తెలుస్తుంది. అసలు మీరు పెద్దవారు కదా, కొంచెం కూడా రెస్పెక్ట్ గురించి మీకు తెలియదు, మిమ్మల్ని ఎంత మర్యాదగా చూస్తామో, మీరు మాపై ఇలా చేసుకుంటారా అంటూ కూడా రష్మి మరి రోజాపై మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.